నమస్తే గురుగారు.
నమస్కారమ్మా.
గురుగారు, నరసింహస్వామి అనుగ్రహం కావాలంటే ఏ విధంగా మనం పట్టుకోవాలి స్వామివారిని, ఏం చేయాలి?
ముందు నరసింహస్వామి అంటే అందరూ భయపడుతుంటారు,
ఉగ్రరూపం అంటారు, ఎందుకని గురువుగారు?
అది దాని తమాషాగా ఒక శ్లోకం చెప్తా.
తప్పకుండా.
యాదగిరి గుట్టలో బ్రహ్మోత్సవాలు అవుతున్నాయి. ఇది 1981లో మా ఆచార్యులు వారు ఉండేవారు, మరంగంటి శ్రీరంగాచార్యులు. ఆయన ప్రత్యక్ష వ్యాఖ్యానం చేస్తూ ఆన్ the spot శ్లోకం చెప్పారు. తెలియని వాళ్ళు, సంస్కృతం తెలియని వాళ్ళు, సంస్కృతం తెలుసున్న పండితులు ఒక 200 మంది పడి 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 నవ్వారు ఆ శ్లోకానికి. ఆ శ్లోకార్థం తెలిస్తే నరసింహుడు ఎంత మనకు ఉపయోగిస్తాడో అర్థమవుతుంది. మనమంతా ప్రహ్లాదమే కానక్కర్లే. వచ్చాట నరసింహ, ఎలా రావాలి అవతారం నరసింహ అవతారం అనుకున్నట్ట. అనుకుని ఆయన ఆలోచించట, మొత్తం షేప్ అంతా ఎందుకు మారుతావు అనవసరంగాను, వాడు ఏదో వరాలు కోరాడు కరెక్టే, అంటే వాడు షేప్ మార్చుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి నా పాదాలు మారిస్తే ఎలా ఉంటుంది అనుకున్నట్ట. మన ఇంట్లో కూడా అంతే కదా, వాస్తు బాగుండకపోతే ఈ కిటికీ మార్చండి, గుమ్మ అలా ఎందుకు పాదాలు మారుద్దాం అన్నట్టు. పాదాల దగ్గర నువ్వు నేను అందరం కూర్చున్నావుట, మర్యాద కాదు, నీ పాదాలు మా సొమ్ము, మేము దండం పెట్టుకోవడం మార్చడం వీలేదన్న అంటే మనమంతా భక్తులు. భక్తత్వం పదయోర్యుగం, నీ పాదాలు భక్తుల సొమ్మయ్యా. ఓహో, ఇలా గుండె మీద లక్ష్మీదేవి ఉందిట, నువ్వు కాస్త దిగుతావా, ఇది మార్చుకుంటాను నేను అన్నట్టు. ఏమండి, వాడెవడో తప్పుడు పనులు చేస్తే వాడిని చంపడానికి నన్ను కిందకి దింపుతారా? నన్ను దింపితేనే రేపు పొద్దున అడుక్కోవడానికి పెడతారు మీరు, వామన అవతారం, నేను దిగను అందుకని. లక్ష్మీదేవి కిందకి దిగటం లేదు. లక్ష్మీ నిజవక్ష మందిరం, భుజాల మీద ఆయుధాలు ఉన్నాయట. ఒరే బాబు మీరు పక్కకి వెళ్ళండిరా, భుజాలు మాత్రం. అయ్యా, మోడర్న్ కుర్రాళ్ళు ప్యాంట్లు వేసుకుంటారు, చిరుగులు ఉంటాయి, దానికి అలంకారం అంతే. అలాగే బెల్ట్లు వేలాడుతుంటే మేము అలాగే ఉంటాం, మమ్మల్ని అలాగే ఉపయోగించరు కదా, మీరు ఊరుకోండి అన్నట్టు వాళ్ళు ఆయుధాలు వాళ్ళు. పంచాయుధానాం ధనం భుజవనం, చేతులు మాత్రం లేకుండా పోయిందిట. ఓహో అని చెప్పి బ్రహ్మదేవుడు కాసేపు బయటికి వెళ్ళవయ్యాను అన్నట్టు. నా బుద్ధి తక్కువ వాడి వరాలు ఇచ్చాను, నువ్వు నన్ను మార్చేస్తావా, నేను దిగను అన్నట్టు. కన్న కొడుకు చెప్పిన మాట వింటల్లా, భార్య చెప్పిన మాట వింటలేదు, భక్తులు చెప్పిన మాట వింటలేదు, సేవకులు, ఇక ఎవడికి అక్కర్లేనిది నా మొహమే కదా, అందుకని మొహం మాత్రం సింహం కింద మార్చుకున్నట్టు ఆయన ముక్తరకమలేంది. అంటే భక్తుడి కోసం ఎంత కష్టపడతాడో చెప్పడం అది. అంతేకాదు, నరసింహావతారానికి ఉన్న గొప్పతనాన్ని ఒకసారి Tkv Raghavan అన్నవాడు ఓ ఛానల్లో 8 ఎపిసోడ్స్ చెప్పాడు, కథలు చెప్పకుండా 37 కారణాలు, 37 అందాలు చెప్పాడు దాంట్లో. అందుకనే అన్నమాచార్యులు వారు మోహన నారసింహుడు అన్నారు.
నరసింహుడు మౌనంగా ఉంటాడా? ఏమిటో ఆడవాళ్ళకి నరసింహ అంటే పేరు చాలా ఇష్టం. సీతాదేవి మా రామనరసింహుడు బాగున్నాడా అని అడిగింది ఆవిడ. రుక్మిణీదేవి కృష్ణుడిని శ్రీయుతమూర్తి ఓ పురుష సింహమా అక్కడ సింహమే అంతే. ఇలాగ ఆడవాళ్ళందరూ కూడా ప్రత్యేకించి ఆ సింహ శబ్దం వినగానే పులకించిపోతారు. అలాంటి నరసింహుణ్ణి ఆరాధన చేయడానికి మార్గం ఏమిటంటే శంకరాచార్యుల వారు అందించారు నృసింహ కరావలంబ స్తోత్రం. దాంట్లో ఎన్ని శ్లోకాలంటే ఓ సందర్భాన్ని బట్టి శ్లోకాలు మారుతుంటాయి. ఓ దాంట్లో 13 ఉన్నాయి, ఓ దాంట్లో 25 పెట్టారు. మంచిదే నృసింహ కరావలంబ స్తోత్రం. అది చక్కగా రోజు ఉదయం పూట 3 సార్లు చదవడం, సాయంకాలం ఒకసారి. ఉదయం పూట చదివినప్పుడు పానకం వడపప్పు నివేదన చేయండి చాలు. ఇక మీ ఇష్టం, పరమాన్నం వెళ్ళండి, మీ ఇష్టం చేసుకోవచ్చు. ప్రత్యేకించి స్వాతి నక్షత్రం నాడు నెలలో ఒకసారి వస్తుంది. ఆ రోజు నరసింహస్వామికి పాలతో పరమాన్నం చేయండి. అంటే పాలలో నీళ్లు కలపద్దు, పంచదార కలపద్దు, బెల్లంతో పాలు బెల్లము నెయ్యి అది కలపండి, చెయ్యండి. ఇది కాకుండా నృసింహ కవచం అని టీవీలో వస్తుంటుంది, అది కూడా చదువుకోవచ్చు. నృసింహ కవచం. శంకరాచార్య వారు నృసింహ పంచరత్నం అని కూడా ఒకటి రాశారు. ఈ నక్కల శంకర నృసింహ కరావలంబ స్తోత్రం. స్వాతి నక్షత్రం నాడు మీకు వీలైతే దగ్గరలో ఉన్న నరసింహ దేవాలయానికి వెళ్ళి నమస్కరించుకుని రండి. అది విశేషం. ఇవన్నిటి వల్ల కూడా అద్భుతమైన ఫలితం వస్తుంది. నరసింహుడు ఉగ్రరూపే ఎవరి మీద? హిరణ్యకశిపుడి మీద, మన మీద కాదు. గమనించండి, ఎప్పుడు కూడా ఆయన ఉగ్రరూపం అని చెప్పి వేరే మంత్రాలు చదివితే ఉగ్రరూపం ఉంటుంది. ఎంచేతను మహానుభావుడు చెప్పాడు, చేతిలో మిరియాలు పెట్టుకుని నరసింహక్షేత్రంలో ఇది చేసుకుంటూ వెళ్ళండి, లక్షలు ఉన్నాడు పాపం, ఇప్పటికీ వస్తుంటాడు ఆయన. ఒకసారి ధర్మగిరిలో అక్కడ ఒక మహానుభావుడు పిచ్చికి గంతులు వేస్తున్నట్ట ఓ బ్రాహ్మణ పిల్లాడు. ఓ పురోహితుడు డౌట్ వచ్చి తీస్తే అతని చేతిలో మిరియాలు ఉన్నాయి. అవి కింద పారేయించి గుడి లోపల కట్టేసి రోజంతా తిండి పెట్టడం మానేస్తే ఆ పిచ్చి తగ్గింది. ఎందుకని ఒక యాగంలో ఉంది, చేతిలో మిరియాలు పట్టు ఆరాధన చేస్తే అతని వేదంలో ఉంది. అది ఎవడు పడితే వాడు చేయకూడదు, అది ఎఫెక్ట్ పడుతుంది. అంచేతమ్మా నరసింహుడు క్షేమకరుడే. చక్కగా మీరు నరసింహ స్తోత్రం లేదా ధర్మగిరి నరసింహ అని స్తోత్రం పద్యాలు అవి చదువుకోండి, పెట్టుకోవచ్చమ్మా, తప్పేం లేదు.
ఇంట్లో ఫోటో రూపంలో పెట్టుకోవచ్చా గురుగారు?
ఇంట్లో మరి ఇంట్లో పెట్టుకోని దిక్కుమాలి వాల్ పోస్టర్లు పెట్టుకుంటున్నామా, ఆయనదే పోయిందమ్మా.
వారపత్రిక అంటారు. వార అంటే వేశ్య కాదని అర్థం. వారపత్రిక అంటే మీరు అది పెట్టుకోవచ్చా? మీరు ముళ్ళ పొదలు పెట్టుకుంటారా? ఆయన పెట్టుకోవద్దు. ఆయన గొప్పతనం అదేనమ్మా. ఉదయం కాదు సాయంకాలం, ఉదయం కాదు రాత్రి, అదే పగటిపూట కాదు రాత్రిపూట, సాయంకాలం వచ్చాడు, ఉదయం పూట వచ్చాడు ఆయన. అందుకని సంధ్యావందనం చేస్తుంటే ఎవరికి చేస్తున్నారు? ఆయనకి.
ఆయనకే.
జంతువు కాదు, మనిషి కాదు. రుద్రాధ్యాయంలో ఉంది, స్తుహి గర్తపదం యువానం మృగం న. మృగంలా ఉంటాడు కానీ మృగం కాదయ్యా, శివుని స్వరూపమే అని చెప్పారు శంకరాచార్య వారు ఆ స్తోత్రాన్ని. భయపడక్కర్లేదు. కానీ ఆయన పేరు చెప్పి ఎక్కడెక్కడి రకరకాలైన బీజాక్షరాలు ఇలాంటివన్నీ పెట్టుకు చేస్తే ఎఫెక్ట్ పడి తీరుతుంది. దయచేసి ఆయన చాలా సౌమ్యుడు, గమనించండి. అందుకనే రుక్మిణి వారు ఓ మాట అంది, ఏమన్నా తెలుసా? భువన సుందర అందిట. అంత ముందు ఆ మాట అనలేట, రా అందిట. చూడు, రా అంటే పెళ్లి కాకుండానే తెలియదు. రకారం అంటే అగ్ని బీజాక్షరము, అగ్ని రాప ఆప పృథివీ, మొదటి అవతారాలు మూడు కూడా దానికి సంబంధించినవే. అందుకని రా అంటే మూడు అవతారాలు. అప్పుడు ధర అందిట, భయంకరుడ చీల్చివేస్తావు. ఆ తర్వాత సుందర అందిట, అంటే వామన అవతారం. మళ్ళీ అందిట నా సుందర అందిట, అందుకని కాదు అందిట పరశురామ అవతారం. వనసుందర అందిట వెంటనే ఆడవాడు పేర్లు పేర్లు చాలా గొప్పగా పిలుస్తారు, అంటే రామావతారం వనసుందర. ఇప్పుడు భువన సుందర అంటే ఇలాగా పోతన పద్యాల్లో కూడా ఎన్ని అందాలు ఉంటాయి. అలాంటి నరసింహుడు కంగారు పడకండి. ఆయన పిశాచంలా అనిపించినా మరొకటి అనిపించినా కేవలం రాక్షసుని చంపడానికే తప్ప, ప్రహ్లాదుడు లాంటి వాడు దండం పెడితే అందరు దండాలు తగ్గట్టు కోపం ఆయనకి. ప్రహ్లాదుడు వచ్చి ఏంటయ్యా పని అయిపోయింది ఇంకా కోపంగా ఉన్నావు అగ్గో అన్నాడు, తగ్గిపోయాడు. అంటే అక్కడ లక్ష్మీదేవి కూడా చెప్పినా వినలేదు, స్వామి కోపం తగ్గ. ప్రహ్లాదుడు వచ్చేసరికి చంటి పిల్లాడు అడిగాడు ప్రహ్లాదుని, నీకేం కోరికలు? అయ్యా నన్ను కూడా కోరికలు కోసి ఇక్కడ పడేస్తావు, నన్ను వద్దు, నీ ఒళ్ళో కూర్చుంటా. అది నరసింహుడు గొప్పతనం. నన్ను కలిపితే చాలా ఇబ్బంది పడిపోతాను నేను నరసింహుడు అంటే. కేవలం 32 కారణాలు ఉన్నాయి దానికి. అది అంతటి చేత దాంట్లో దోషమేమీ లేదు, క్షేమం కలుగుతుంది. ఆఖరికి మీరు వాహనాలు ఉంటే వాహనానికి నరసింహ ఫోటో పెట్టుకోండి, అతికించండి. క్యాష్ బాక్స్లో నరసింహుడు పెట్టుకోండి, సరిపోతుంది.
సరే గురుజీ.